మరి దొరుకుతున్నాయా పనులు? దొరుకుతున్నాయా మీకు?
పనులు ఏం దొరకలే, పనులు లేవండి. పనులు సరిగ్గా ఎక్కడ లేవు అసలు.
ఆ! ఎందుకన్నా? ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందన్న?
ఏమన్నా
ఎందుకు ఈ పరిస్థితి అంటున్నా పనులు లేకపోవడం ఏంటి?
ఏముందన్న, ఈడున్నారుగా, ఈడున్నా కాడి నుంచి పనులు లేకుండా అయిపోయినాయి.
హ్మ్.
ఇసుక ట్రబుల్ అయిపోయింది.
హ్మ్. మరి గెలిపించుకున్నారు కదన్న, 150 సీట్లు ఇచ్చారు కదా!
ఎవరినన్నా గెలిపించుకున్నామంటే మేము గెలిపించలేదన్న, ఆడవాళ్ళదే అది.
గెలిపించుకున్నారు కదా మరి ఓటేసి. హ్మ్. అదే. అంటే ఏంటి మరి మీకు ఇంకా అందలేదా ఈ 5 ఏళ్ళు ఇసుక అనేది?
అది ఏం అందలేదన్న, అసలు అందట్లేదు, ఏం అందట్లేదు అసలు, మాకేం రాలేదు.
ఆ! హ్మ్. అంటే మీకు బటన్ నొక్కి నవరత్నాలు ఇచ్చాను అంటున్నాడు కదా! నవరత్నాలు ఇచ్చాను బటన్ నొక్కి అంటున్నారు కదా!
ఏం అవ్వలేదన్న, మాకేం అవ్వలేదు అంతే.
హ్మ్. హ్మ్. అంటే ఎలా వస్తున్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? ఏంటి పరిస్థితి అసల?
అబ్బో కరెంటు బిల్లు ఇప్పుడు మాకు 300 వచ్చేది, 800 900 వస్తుంది.
ఆ! హ్మ్.
ఒకసారి 2000 వస్తుంది, ఒకసారి 2500 వచ్చేస్తుంది ఇంటికి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అలా రాకూడదు కదన్న బిల్లులు.
హ్మ్. అదే.
అంతంత బిల్లులు వచ్చేస్తున్నాయి. అయ్యా మందులు రేట్లు పెరిగిపోయినాయి, ఇసుక రేటు, మళ్ళీ మళ్ళీ కొబ్బరి నూనె, మంచి నూనె ఇవన్నీ ఏంటన్నా కేజీ బియ్యం ఇప్పుడు 80 రూపాయలు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
80 రూపాయలు ఎక్కడ కొంటామన్నా?
హ్మ్.
పేదవాళ్ళు ఎక్కడ తింటాం?
హ్మ్.
మేము తినలేము.
అంటే మీరు మీ ఇంటికే రేషన్ పంపిస్తున్నాం అని అంటున్నారు కదా!
పంపిస్తున్నారన్న, కానీ అవి ఏమో కాస్ట్లీ అన్నారు.
ఆ!
ఏంటి అవి కాస్ట్లీ కాదు, మామూలు బియ్యమే అది.
హ్మ్. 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 అంటే అన్నీ వస్తున్నాయా రేషన్‌లో? మరి ఏంటి బియ్యం ఒకటే వస్తున్నాయా? ఏంటి పరిస్థితి?
మేము అన్నీ వస్తున్నాయి అన్న, వస్తున్నాయి, రాకుండా ఉండలా.
ఆ! హ్మ్.
ఆ లైన్లో ఉండటం వల్ల వాళ్ళు ఆడవాళ్ళు కూడా కొట్టుకోవడం, నేను ముందు వచ్చాను, నేను ముందు వచ్చానని అమ్మ ఇంట్లో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద నుంచోబెట్టేసినట్టు ఉంటుంది.
హ్మ్. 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 అదే. అన్న ఏంటి మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎవరు సీఎం అయ్యే అవకాశం ఉందంటారు? ఏం చెప్తారు?
నేను ఈ జగన్ అనవసరం అండి, జగన్ వేస్ట్.
హ్మ్. హ్మ్. అదే.
ఆయనే వస్తేనే బాగుంటుంది, ఆయన ఉంటేనే బాగుంటుంది మాకు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉంటేనే అన్నీ తగ్గుతాయి, రేట్లు తగ్గుతాయి, బాగానే ఉంటుంది, రోడ్లు కూడా బాగుంటాయి, మాకు ఏ బాధ ఉండదు, అంతా సేఫ్టీగానే ఉంటుందండి మాకు.
హ్మ్. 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 అదే. అంటే ఇప్పుడు గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదన్న. మీకెలా ఉపయోగపడిందసల?
అప్పుడు అన్నం క్యాంటీన్లు కూడా మధ్య మధ్యన వస్తున్నాయండి,
హ్మ్. అంటే గత ప్రభుత్వం ఉండేది కదా! మీకెలా ఉపయోగపడింది అప్పుడసల?
సెంటర్ సెంటర్కి వస్తున్నాయి, తింటున్నాము.
హ్మ్.
పేదవాళ్ళు కూడా చాలామంది సొరంగంలో ఉంటున్నారు, వాళ్ళు కూడా తింటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడొచ్చే బళ్ళు మీద కాదన్న. మామూలుగా గతంలో ఒక చోట ఉండేది అన్నా క్యాంటీను. అయి మూయించేశారు కదా!
అన్నం క్యాంటీన్ అప్పుడు కూడా వెళ్ళి తినేవాళ్ళం అన్న అక్కడ.
హ్మ్. అంటే మీకు ఉపయోగపడింది బాగా.
బాగా ఉపయోగపడింది. ఇప్పుడు ఆయన చేసినట్టుగా ఎవరు చేయలేదన్న,
హ్మ్. అదే.
చంద్రబాబు నాయుడు చేసినట్టు ఎవరు చేయలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది.
జరుగుతున్నాయా మీకు?
పనులు ఒకనాడు ఉన్ననాడు ఉంటుంది, లేని నాడు లేదు.
హ్మ్.
ఉన్ననాడు వరకు పోతున్నాం అంతే.
ఆ! మరేంటి ఎలా ఉంది? కొనుక్కోగలుగుతున్నారా? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? బస్ ఛార్జీలు గాని?
బిల్లుల వరకు పెరిగిపోయినాయి అంతే.
ఆ! హ్మ్.
ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా అసలు ఏంటి?
ఏమీ కొనుక్కోలేకపోతున్నాం, రేట్లు ఎక్కువైపోయినాయి.
హ్మ్.
అది
అంటే మీకు డబ్బులు ఇస్తాం అంటున్నాడు కదా! చేయూత, ఆసరా ఇలాంటివి ఇస్తున్నానని చెప్తున్నాడు కదా!
ఎవరికి పడుతున్నాయి అండి, వాటిలో తేడా లేకుండా పడిపోతున్నాయి.
ఆ! ఆ!
అది అంతేగాని
ఆ! 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా బాబాయ్! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ఎవరు వచ్చి ఏం చేసేది లేదు, మా కష్టాలు మాకు తప్పవు. ఎవరు వచ్చినా మాకు మా బాధలు మాకే, అంతేగాని ఇక అటు చెప్పలేము ఇటు చెప్పలేము. ఏ ఊళ్ళో
అంటే మీకు పనికి ఇసుక ఏమైనా దొరుకుతుందా బాబాయ్?
ఇసుక రేట్లు పెరిగిపోయినాయి మామూలుగా.
అంటే దొరుకుతుందా ఇసుక ఏమైనా దొరుకుతుందా మీకు?
దొరకటం రేట్లు పెడితే డబ్బు పెడితే దొరుకుతుంది, డబ్బు లేనిది లేదు. ఇప్పుడు ఇదివరకు 2000కి 3000కి వచ్చేది, ఇప్పుడు 8000 9000 టాటా అటు చెప్తున్నారు.
నా పేరు పోతిన అప్పారావు, తాపీ మేస్త్రి.
ఏం చేస్తారన్న మీరు? టాపీ మేస్త్రి. ఏంటి మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఒక పక్క సిద్ధం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నారు ఈ రోజున. నేను సిద్ధం, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, మా ప్రభుత్వాన్ని గెలిపించాలని అంటున్నారు కదా! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
సిద్ధమని వేసుకున్నారు కానీ
హ్మ్.
ఎవరు బాగోగులు ఎవరు చూస్తున్నారు ఏంటి అనేది ఎవరికి తెలీదు.
హ్మ్.
ఎవరు బాగోగులు అంటే ఆడు బతకడానికి సదుపాయాలు లేవు.
హ్మ్.
ఏంటి మా వృత్తి ప్రకారం అయితే మెయిన్ ఇసుక.
హ్మ్. హ్మ్.
ఆ ఇసుక వల్ల ఒక ఇసుక వల్ల కనబడిని మంది బతుకుతున్నారు.
హ్మ్.
ఎలా బతుకుతున్నారంటే ఇసుక ఇప్పుడు ఒక వ్యవసాయంలో ధాన్యం ఎలా పండుతుందో ఇసుక అలా బయటకు వస్తేనే అంతమంది బతుకుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా బతుకుతారంటే ఇసుక కారు బిల్డింగ్ ఓనర్ మొదలెట్టాడు అనుకోండి, మెయిన్ ఇసుక వస్తే అక్కడి నుంచి హార్డ్వేర్ కానీ, పెయింట్లు కానీ, బ్రిక్స్ కానీ, వుడ్ కానీ మొత్తం దానికి సంబంధించిన వర్కర్లు అందరూ బతుకుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇసుక రాకపోవడం వల్ల నానా బాధలు పడుతున్నారు ఒక్కొక్కరు.
హ్మ్.
ఏండి అది ఒక్కొక్కటి తినడానికి తిండి లేక దొంగతనాలు కూడా చేస్తున్నారు.
అదే. అంటే నవరత్నాలు ఇచ్చాను కదా అని మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు బటన్.
సరే నవరత్నాలు ఇచ్చారంటే వచ్చినోడికి వచ్చే, రానోడు రాలా, రానోడికి రాలేదంటే రానోడు రాలేదని చెప్తాడు, వచ్చినోడు అయ్యో రాముడు దేవుడు అని చెప్తాడు. రానేను ఇప్పుడు వాస్తవంగా నేను ఈ రోజున ఇక్కడ ఉన్నాను, నాకైతే ఏమీ రాలా.
అసలే.
రాజశేఖర రెడ్డి వచ్చింది అప్పుడు నా బిడ్డకైతే ఈ ఫ్రీ సీడ్ అవి వచ్చాయి, అక్కడి వరకు అదొకటే తృప్తి పొందాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఏమి చీపురు పుల్ల కూడా ఎటు నుంచి ఎటు చెక్ చేసుకున్నా సరే ఏది మనకి సదుపాయం కానీ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
హ్మ్. ఎలా వస్తుందన్న ఈరోజు కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
కరెంట్ బిల్లు అయితే డబుల్ వచ్చేస్తున్నాయి.
ఆ!
రూపాయి అనుకునేది 2 రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఏంటి ఛార్జీలు అంటే అన్నీ పెరిగాయి అన్నీను.
హ్మ్. హ్మ్.
కూళ్ళు కూడా పెరిగాయి, పెరగలేదని కాదు, ఉపయోగపడట్లా పెరిగిన కూళ్ళు కూడా. ఒకరోజు పని చేస్తే 4 రోజులు పని లేకపోతే ఏముంది? అది
అదే. అన్న ఏంటి మరి ఈ రోజున మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. మళ్ళీ హైదరాబాద్ రాజధానిగా ఉండాలి మనకని అంటున్నారు.
అవన్నీ పప్పం గడుపుకోవడానికి అవన్నీ ఏమీ లేదు. అది ఆయన ఫస్ట్ ఏం చేశారు, స్టార్టింగ్ వచ్చినప్పుడు ఏం చేశారు?
ఆ!
10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు మాట్లాడుకొని వచ్చిన వాళ్ళు ఏం చేశారు? అది దాన్ని అప్పుడే పాకులాడాలిగా. చంద్రబాబు నాయుడు అయినా సరే పాకులాడాలిగా. ఆ రోజులోనే ఎవరికాడు వదిలేశాడు, ఎక్కిపోయాడు, గెలిచారు. ఇంకా అది ఇప్పుడు ఏంటంటే దాన్ని ఊరు మభ్య పెట్టడానికి అంతే.
అదే.
అదేం ఎవరో ఆ సంగతి వాళ్ళకి తెలుసు, అది రాదు. ఇచ్చినా వీళ్ళు వెళ్ళి ఉండలేరు అక్కడ పక్కా.
అదే. అన్న మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఏం చెప్తారు దానికి?
ఏమో మేమైతే మందులు మానేసాము ఆ దెబ్బతోనే.
ఆ!
ఏంటి అయ్యే పిచ్చి మందులు తాగినోడు తాగుతున్నాడు, ఉన్నోడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
రూపాయి ఎక్కువ ఇప్పుడు వాస్తవానికి కూళ్ళు పెరిగిపోవడం కూడా కారణం వాటి వల్లే.
హ్మ్. అదే. మరి ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు? ఈసారి హ్మ్.
50-50 గెలవడని చెప్పం, గెలుస్తాడని చెప్పం, 50-50.
హ్మ్.
మరి దాన్ని బట్టి.